Hi friends, welcome to my channel. Jyotsna పారిజాతం మాటలు విని దీపే ఈ ఇంటి అసలు వారసురాలు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న దశరథ. నిజంగానే దశరథకి దీపే తన కన్న కూతురు అన్న నిజం తెలిసిపోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. జ్యోత్స్న అయితే ఇక శివనారాయణ కోపానికి భయపడి కార్తీక్కి దీపకి కూడా క్షమాపణ చెప్తుంది. అప్పుడు ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, మా ప మాలాంటి పని వాళ్ళని కనీసం మానవత్వంతో అయినా చూడండి అని అంటూ కార్తీక్ అయితే కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే దీప కూడా ఇక ఈరోజు మా డ్యూటీ టైం అయిపోయింది సార్, మేము వెళ్తాము అని అంటూ దీప అక్కడి నుంచి తను కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా నా భర్త నటించారేమో, ఏడుస్తూ నటిస్తూ ఏడుస్తున్నారేమో అనుకుంటున్నారేమో, ఆయన కళ్ళల్లో నిజంగానే నీళ్ళొచ్చాయి. ఎందుకంటే కన్న తల్లి అలా ప్రమాదంలో ఉన్నా కూడా ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండిపోయాననే బాధ ఆయనకి ఉంటుంది కదా అని దీప చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శివనారాయణ అయితే, పారిజాతం, ఈ మధ్య నిన్ను చాలాగా గమనిస్తున్నాను, జ్యోత్స్న చేసే ప్రతి పనికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు పెద్దదానివి, మంచి చెడు ఏదన్నా సరే తనకి నువ్వు చెప్పాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? జ్యోత్స్న చేసే ప్రతి పనికి కూడా తానా తందానా అంటున్నావు. దీపని ఆపేశారు, కార్తీక్ని వెళ్ళనివ్వలేదు. దశరథ మీ మాటలు విని వెళ్ళకపోయుంటే కాంచన పరిస్థితి ఏమయ్యేది? తలుచుకుంటేనే నాకు భయమేస్తుంది. అప్పుడు ఎవరికి మీరు సమాధానం చెప్పేవాళ్ళు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. ఇంకోసారి ఇంట్లో ఇలాంటివి జరిగాయంటే పారిజాతం నువ్వు బయటికి పోతావు, నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక సుమిత్ర కూడా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో మీకు చెప్తూనే ఉన్నాను అత్తయ్య గారు, జ్యోత్స్నని మీరు దూరం పెట్టమని, కానీ జ్యోత్స్నతోనే ఎందుకుంటున్నారు మీరు? ఈరోజు పోనీ మీరు నాకన్నా చెప్పుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర కూడా చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక దశరథ అయితే జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. ప్రతిసారి కూడా మనం అనుకున్నట్టు జరగదు జ్యోత్స్న, ఏదో ఒకరోజు నిజాలు, ఇప్పుడు కార్తీక్ ఎలాగైతే నిజాన్ని మీ తాతయ్యకి చెప్పాడో అలాగే కొన్ని నిజాలు బయటికి వస్తాయి. ఆ నిజాలు తెలిసిన రోజు మీ గ్రాని కూడా నీకు సహాయం చేయదు అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి దశరథ, జ్యోత్స్న చేసిన పనికి నేను కూడా సహాయం చేయనని అంత ఖచ్చితంగా చెప్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే తనని అడిగి తెలుసుకో పిన్ని, తనంతా కూడా క్లియర్గా నీకు చెప్తుందిలే అని అంటూ ఉంటాడు దశరథ. ఎందుకంటే జ్యోత్స్న ప్రతిదీ కూడా నీకు చెప్పే చేస్తుంది కదా, ఇది కూడా ఇదే అయ్యి ఉంటుంది, అందుకనే తననే అడుగు, తను చూసుకుంటుంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. అలా గదిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పారిజాతం దశరథ చెప్పినట్టు ఈ జ్యోత్స్న ఏదో ఇంకో నిజాన్ని నా దగ్గర దాచిపెడుతుంది, ఆ నిజమేంటో తెలుసుకుంటాను అని అనుకుంటూ అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న గది వైపుకైతే వెళ్తుంది. ఇంతలో ఇక దశరథ అయితే చూస్తూ ఉంటాడు. ఇక దశరథ అయితే నిజంగానే పిన్ని జ్యోత్స్నని నిలదీస్తుందా? మరి జ్యోత్స్నని నిలదీస్తే జ్యోత్స్న ఎందుకు నిజం చెప్తుంది? అస్సలు కూడా చెప్పదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఇంకా జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వెళ్ళి, ఏంటే అసలు ఏం చెయ్యాలనుకుంటున్నావు నువ్వు నన్ను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఈరోజు దీప కావాలనే నాటకం ఆడుతుందని, అందుకే ఇంటికి వెళ్ళ వెళ్తానని చెప్తుందని అనుకొని నీతో పాటు నేను కూడా దీపని ఆపాను. దీపని ఆపి నువ్వు తిట్టవలసిన తినాల్సిన తిట్లు నేను కూడా తిన్నాను అని పారిజాతం చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అది కాదు గ్రాని అని నచ్చ చెప్పబోతూ ఉండగా ఇంతలో జ్యోత్స్నకి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫోన్ రావడంతో కట్ చేస్తుంది. ఎవరే ఫోను అన్నిసార్లు కట్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే ఒక ఇంపార్టెంట్ కాలు, అందుకే గ్రాని లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక జ్యోత్స్న అన్న మాటకి ఇంపార్టెంట్ కాలంటే మాట్లాడు అని అడుగుతూ ఉంటే నేను మాట్లాడతానులే, ఇది కొంచెం పర్సనల్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఓ గౌతమ్ ఫోన్ చేశాడా అని అనగానే ఆ గౌతమే, ఇప్పుడే మాట్లాడొస్తాను అని జ్యోత్స్న గార్డెన్లోకి వెళ్తుంది. అప్పుడే పారిజాతానికి అనుమానం వస్తుంది. జ్యోత్స్నకి గౌతమ్ ఫోన్ చేస్తే విసుక్కుంటుంది, కానీ ఏదో భయం భయంగా బిడిబిడంగా ఉందేంటి, ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఇక అలా అనుకున్న పారిజాతం జ్యోత్స్నని ఫాలో అవుతూ ఉంటుంది. జ్యోత్స్న ఎవరితో ఫోన్లో మాట్లాడుతుందో వింటూ ఉంటుంది. మరొక పక్క దశరథ్ కూడా గార్డెన్లో సీరియస్గా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న అది వింటూ ఉంటాడు. అసలు ఎవరితో జ్యోత్స్న అంత సీరియస్గా మాట్లాడుతుంది, అక్కడ ఏముందని ఎందుకు తను అంతలాగా అరుచుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మీకు ఈ పని అప్పజెప్పి వారం రోజులయ్యింది, ఇప్పటి వరకు అసలు ప్రయోజనమే లేదు, మీరు అతన్ని కనుగొ కనిపెడుతున్నారా లేదా అని అడుగుతూ ఉంటే, సారీ మేడం, అతని ఫోటో మా దగ్గర మిస్ అయ్యింది, మీ దగ్గర ఏమన్నా ఫోటో ఉంటే మాకు వాట్సాప్ చెయ్యండి, తప్పకుండా వెతుకుతాము, ఈ మధ్య వర్షాలు కదా మేడం, బయటికి రావడం లేదు అంటూ వాళ్ళు చెప్తూ ఉంటారు.
అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సరే నీకు ఫోటో పంపించాను, ఇతని పేరు దాసునే కదా మేడం అని అనగానే అవును అతని పేరు దాసునే, కనిపెడితే వెంటనే ఇంటికి తీసుకురండి, ఒకవేళ ఇంటికి రాను అని మీ నుంచి తప్పించుకోవాలని చూస్తే చంపడానికి కూడా అస్సలు కూడా వెనకాడకండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న మాటలకి వింటూ ఉన్న పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి అసలు ఇలా మాట్లాడుతుంది ఏంటిది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. చివరికి తన తండ్రిని చంపేమని ఎందుకు చెప్తుంది? దాసు గురించి తను ఫోన్లో చెప్పింది కదా, ఇప్పుడు మళ్ళీ నాతో చెప్పలేదని అబద్ధం చెప్తుంది ఖచ్చితంగా అని అనుకుంటూ ఉంటుంది. అందుకే నేను గదిలోకి వెళ్ళిపోతాను అని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక దశరథ అయితే వింటూ ఉంటాడు. అంటే జ్యోత్స్న దాసు గురించి వెతకడం మొదలుపెట్టింది. దాసు ఎక్కడున్నాడో కనిపెట్టేస్తుందన్నమాట. ఒకవేళ దాసు జ్యోత్స్న చేతికి చిక్కితే తప్పకుండా జ్యోత్స్న చంపేస్తుంది. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అయితే ఈసారి మాత్రం జ్యోత్స్నని నేను దాసునేమీ చేయనివ్వకూడదు, ఈసారి జ్యోత్స్నని గదిలోనే బంధిస్తాను అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత జ్యోత్స్న ఫోను మాట్లాడేసి తను గదిలోకి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు ఇక గదిలో అయితే మంచం మీద కూర్చొని ఉంటుంది పారిజాతం. ఇక కూర్చొని ఉండి పారిజాతం అయితే జ్యోత్స్న రాగానే అంటూ ఉంటుంది, అంత రహస్యంగా నువ్వు గౌతమ్తో మాట్లాడుతున్నావా అని పారిజాతం జ్యోత్స్న అని అడుగుతూ ఉంటుంది. అవును గ్రాని, ఇంకెవరున్నారు నాకు, తనే కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అసలు గౌతమ్ అంటేనే నీకు ఇష్టం లేదు కదా, గౌతమ్ చెడ్డవాడని, అమ్మాయిలతో తిరుగుతాడని, ఆ దీప చెప్పిందంతా కూడా నిజమేనని నువ్వే నాకు చెప్పావు, మరి చెప్పిన దానివి ఎందుకు మరి ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ నీకు ఇవన్నీ కూడా బాగానే గుర్తున్నాయి గ్రాని అని అంటూ ఉంటుంది. ఎందుకు గుర్తులేవు, అన్నీ కూడా గుర్తే ఉన్నాయి, కానీ నువ్వు అంత రహస్యంగా ఏం మాట్లాడావు బయటికి వెళ్ళి చెప్పు జ్యోత్స్న అని అడుగుతూ ఉంటే నిజమే గ్రాని నేను చెప్పేది, నేను వేరే వాళ్ళతోనే మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న చంప పగలగొడుతుంది పారిజాతం. ఇక పారిజాతం జ్యోత్స్నని కొట్టంగానే అక్కడికి దశరథ అయితే వస్తూ ఉంటాడు. దశరథ జ్యోత్స్నని పారిజాతం కొట్టడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఒకవేళ పిన్ని తన కొడుకులు చనిపోయారని బాధపడుతూ ఈరోజు పిండాలు పెడుతున్నట్టుంది, అందుకే తను అలాగా నిజం తెలుసుకొని జ్యోత్స్న చెంప పగలగొట్టింది అని అంటూ అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జ్యోత్స్న అయితే ఏంటి గ్రాని ఎందుకు కొట్టావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఎందుకు కొట్టానో నీకు తెలీదా జ్యోత్స్న అని అంటూ ఉంటుంది పారిజాతం. తెలిస్తే నేను మళ్ళీ ఎందుకు అడుగుతాను గ్రాని, చెప్పు నన్ను ఎందుకు కొట్టావు, నేనేం చేశానని అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నా కొడుకుని నువ్వు చంపాలని చూస్తున్నావు కాబట్టి నిన్ను చంపదెబ్బ కొట్టాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు అది విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని నువ్వు చెప్పేది, అంటే నేను ఫోన్లో మాట్లాడేది చాటుగా విన్నావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నీలాంటి దాని ఫోన్లు చాటుగానే వినాలి, డైరెక్ట్గా వినకూడదని మొన్ననే నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది పారిజాతం. కన్న తండ్రిని ఎలా కడతీర్చాలనుకుంటున్నావే, నీకు అసలు మనసుందా అని అడుగుతూ ఉంటే ఒక్కసారి అది విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. దశరథ షాక్ అయిపోతూ, మరి జ్యోత్స్న ఎవరు కూతురు? నా కూతురు దీప, మరి జ్యోత్స్న కూతురు ఎవరు అని అన్నీ కూడా తలుచుకుంటూ ఉంటాడు దశరథ. అయితే దీప తనని నాన్న అని పిలవడం, కార్తిక్ దీప మీ కూతురే కదా మావయ్య అని చెప్పడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని అంటే కార్తిక్ ఈ విషయం ముందే తెలుసు, తెలిసే కార్తిక్ నా దగ్గర నిజాన్ని దాచిపెట్టాడా, ఎందుకు నిజాన్ని దాచిపెట్టాడు అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, గ్రాని నేను ఒకవేళ ఈ ఇంటి వారసురాల్ని కాదని తెలిస్తే ఆ దీప ఇంటి వారసురాలు అయిపోతుంది గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ, అసలు నువ్వు లేకపోతే ఆ దీప ఇంటికి వారసురాలు ఎలా అవుతుంది? దీప వారసురాలు మీ నాన్నకి అలాగే అపర్ణకి పుట్టిన బిడ్డలే అవుతారు అని చెప్తూ ఉంటే, మరి దీప ఎవరనుకున్నావు? దశరథ సుమిత్రల కూతురే, శివనారాయణ ఇంటి వారసురాలు అని చెప్పి అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న మాటలకి ఒక్కసారి కుప్ప కూలిపోతుంది పారిజాతం అయితే. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును గ్రాని, ఇన్ని రోజులు నాలోనే దాచుకున్న నిజం, అందుకనే ఆ దీపని అలాగే ఆ శౌర్యని కూడా నేను చంపాలని చూశాను. ఈ ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాలు దీపే అని అంటూ ఉంటే, అప్పుడే అందుకనేనా మీ బావ దాని చేత బావ అని పిలిపించుకుంటున్నాడు, అదేమో మరదలా అనిపించుకుంటుంది, ఈ మధ్య వీళ్ళిద్దరికీ బాగా ప్రేమలు ఎక్కువైపోయాయి అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, ఈ మధ్య బావ అలాగే పిలిపించుకుంటున్నాడు, ముందు నుంచి కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే సరే ఈ విషయాలన్నీ పక్కన పెట్టు, ఎందుకు నా కొడుకుని చంపాలని చూస్తున్నావు? నా కొడుకుని చంపమని రౌడీలతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే నేను వినేశాను, వినేసే నేను అడుగుతున్నాను. అంటే ఇప్పుడే చంపమన్నావంటే మొన్న వాడు తల మీద కొట్టి దీప ఇంటి వారసురాలని చెప్పడానికి వస్తున్న వాణ్ణి కొట్టింది నువ్వేనా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక పారిజాతం అన్న మాటకి జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది, అవును నేనే చంపాలనుకున్నాను, నువ్వేమో కష్టపడి నన్ను ఈ ఇంటి వారసురాల్ని చేశావు, కానీ మా నాన్న నిమిషంలో నా తలరాతని మార్చేయాలనుకున్నాడు. అందుకని నా తలరాతని మార్చాలనుకున్నా మా నాన్నని భూమి మీద లేకుండా చెయ్యాలని అనుకున్నాను. ఎందుకంటే నేను ఇంటి వారసురాల్ని కాదని దీపే ఇంటి వారసురాలని నిజాలు తెలిసిన మొట్టమొదటి వ్యక్తి నాన్నే. సాక్ష్యం చెప్పాల్సింది కూడా నాన్నే. ఒకవేళ నాన్నే లేకపోతే ఎవ్వరు కూడా నమ్మరు. ఒకవేళ బావ తెలివితేటలు ఎక్కువైపోయి డిఎన్ఏ టెస్ట్ చేసినా కూడా తరువాత నేను పేరు మార్చేయొచ్చు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఒసై వాడు నా కొడుకే, నువ్వు చంపాలని చూశానని ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నావు అని అంటూ ఉంటే, తప్పదు గ్రాని, మనం అనుకున్నది మనం సాధించాలంటే కొన్ని కొన్ని వదిలేసుకోవాలి. అందుకనే నేను అసలు నా జీవితంలో మలుపు తిరిగింది నాన్న వల్లే కదా. ఇప్పుడు నాన్న లోపలికి వెళ్ళి నిజం చెప్పేసాడనుకో, అప్పుడు ఆ దీపకేమో నవవసవంతం అవుద్ది, మనకేమో రోడ్డు పాలవుతాము, అంతే తేడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ రోజు నేను కొట్టబట్టి ఇన్ని నెలలు కూడా కోమాలో ఉండి గతం మర్చిపోయి మన మధ్య తిరుగుతున్నాడు, లేకపోతే ఎప్పుడో నిజాలు బయటికి వచ్చాయి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే పారిజాతం, ఏదేమైనా నువ్వు మాత్రం దాసుని చంపాలనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే దాసు ఎంత కాదనుకున్నా వాడు నీ కన్న తండ్రి, కన్న తండ్రినే చంపాలని చూస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రాని మళ్ళీ మొదటికొచ్చావేంటి? ఇదంతా కూడా మన ఇద్దరి కోసమే కదా చేస్తున్నాను, నువ్వేమీ కంగారు పడుకో, మళ్ళీ ఆ రౌడీలతో ఆయన మా నాన్న మా నాన్న దగ్గర జోలికి వెళ్ళొద్దని చెప్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక పారిజాతం అయితే, చూడు నా కొడుకు క్షేమంగా ఉన్నంతసేపే నీ ఆటలు కూడా, నా కొడుకు ఏదైనా నీ వల్ల జరగరాంది జరిగితే మాత్రం ఆ మరుక్షణమే నేను చేసిన పాపాన్ని మీ తాత శివనారాయణ ముందు బయట పెడతాను. దీపని తీసుకువచ్చి మొత్తం చేసింది నువ్వేనని మీ అమ్మకి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటే ఆ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అలా షాక్ అయిపోతూ ఉండగా అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే, ఒకవేళ మీ బావకి అలాగే ఆ దీపకి నిజం తెలుసుంటే మరి వాళ్ళు ఊరుకుంటారా? అస్సలు కూడా ఊరుకోరు. ఇప్పటి వరకు వాళ్ళకి నిజం తెలియదని నువ్వు అనుకున్నావు, కానీ వాళ్ళకి నిజం తెలిసిపోయి ఉంటుంది. అందుకే దీప అలా మాట్లాడింది. మనది కాని దాన్ని మనది అనుకుంటే అది కొన్నాళ్ళకి మూడు నెలల ముచ్చటే అవుతుంది అని చెప్పి దీప అన్నదన్నావు. అలాగే పని మనిషి కూతురు కూడా వారసురాలు అవుతుంది అంటూ నీ గురించి కూడా కార్తీక్ మాట్లాడాడు. చేసిన పాపం ఏదో ఒక రోజు పండి ఆ పాపం చుట్టుకోదు, సర్వనాశనం అవుతారని నాకు ఉదయమే చెప్పాడు. అంటే దీన్ని బట్టి ఈ మాటలు బట్టి వింటూ ఉంటే వాళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయింది అని అంటూ ఉంటే, నిజం తెలిసిపోయినా పర్వాలేదు గ్రాని, ఇప్పుడు ఎవ్వరు కూడా నమ్మరు. మా మమ్మీ ముందే నమ్మదు, తాత కూడా నమ్మడు, కొద్దో గొప్ప మా డాడీ నమ్మొచ్చు, కానీ తరువాత మా మమ్మీ నమ్మకుండా మా డాడీ మాత్రం ఏం చేయగలరు, ఏమీ చెయ్యలేరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. దీప కన్నా కన్న కూతురని నాకు తెలిసింది కదా, ఈ రోజు నుంచి మీరు చేసిన తప్పులను మీ నోటితోనే బయట పెట్టిస్తాను, ఏం చేయబోతున్నానో చూడండి అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక దశరథ అయితే కార్తీక్ని బయటికి రమ్మంటాడు. ఇక కార్తీక్ అయితే బయటికి వెళ్తాడు. అలా కార్తీక్ బయటికి వెళ్ళిన తర్వాత దశరథ అయితే కారు ఆపమని, ఎందుకురా ఎందుకు ఈ నిజాన్ని దాచిపెట్టావో, దీపే నా కన్న కూతురు అన్న నిజాన్ని నాకెందుకు చెప్పలేదు, నా కూతురు దాసుని చంపాలని చూసిందని నీకు క్లియర్గా చెప్పినప్పుడు మరి నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోయావు, నాతో నిజం చెప్పాలని నీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ని దశరథ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అంటూ ఉంటాడు, జ్యోత్స్న మీ కూతురు కాదు, అలాగే పారిజాతం మిమ్మల్ని నమ్మించి మోసం చేసిందంటే మీరు నమ్మలేరు కదా, అందుకని ఈ నిజం చెప్పలేకపోయాను మావయ్య, అందుకనే దీప మీ కూతురే కదా అని మీ దగ్గర రెండు మూడు సార్లు అన్నాను. దీప కూడా మిమ్మల్ని నాన్న అని పిలిచింది, కానీ జ్యోత్స్న మాత్రం మమ్మల్ని విడదీసి ఇంకా నన్ను తను దక్కించుకోవాలని, ఈ ఆస్తి అంతటికీ కూడా తనే వారసురాలు అవ్వాలని చూస్తుంది మావయ్య అని అంటూ ఉంటే, ఇన్ని రోజులు కూడా జ్యోత్స్న లాంటి కూతురు ఎందుకు పుట్టింది, ఏం పాపం చేస్తే పుట్టింది అని అనుకున్నాను. కానీ ఈరోజు నాకు బాగా అర్థమయ్యింది, దీప లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న కూతురు నాకు పుట్టడం నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. కానీ ఈ విషయం సుమిత్రకి తెలీదు. సుమిత్రకు కూడా ఈ విషయం తెలిస్తే నువ్వన్నట్టు సుమిత్ర కూడా తట్టుకోలేదు. ఒక పని మనిషిని తీసుకువచ్చి ఈ ఇంటి యజమానులుగా అధికారం ఇచ్చి తన ఇంటి వారసురాలు విషయంలో తను చేసిన కుట్రని తెలిస్తే, పిన్ని చేసిన మోసాన్ని తెలిస్తే మా నాన్న కూడా తట్టుకోలేడు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, మావయ్య మాకు నిజం తెలిసిపోయిందని జ్యోత్స్నకి అనుమానం వచ్చిందని మీరు అంటున్నారు కదా, ఆ అనుమానం అనుమానంగానే ఉండేలా మేము చేస్తాము, కానీ నిజం నీకు తెలిసినట్టు మాత్రం బయటపడకూడదు. జ్యోత్స్న ఎంతో దుర్మార్గురాలు, తను నిజంగా మనిషిని చంపడానికి కూడా తను వెనకాడడం లేదు, అంత మూర్ఖంగా అంత నిష్ఠురాలుగా తయారయ్యింది. కాబట్టి జ్యోత్స్న విషయంలో మీ అందరినీ కాపాడుకోవాలని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి ఇంటి పనివాడిగా నా భార్యని ఇంటి పని మనిషిగా అన్న మేము ఉంటున్నాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప వస్తూ ఉంటుంది. ఇక దీపని చూసి దీపని దగ్గరికి తీసుకొని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు దశరథ. నాకు నా మేనల్లుడు నా కూతురు ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుని మళ్ళీ నా మేనల్లుణ్ణి అల్లుణ్ణి చేశారు. నిజంగా ఆ దేవుడు చిన్నప్పుడు మా చెల్లి నేను సరదాగా మీ చిన్నప్పుడు అనుకున్న మాటల్ని నిజం చేశారు అని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.